విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీయడమే తమ లక్ష్యమని అంబర్పేట పద్మశాలి సంఘం అధ్యక్షులు కృష్ణ, కార్యదర్శి శివకుమార్ అన్నారు. అంబర్పేట పద్మశాలి సంఘం పన్నెండవ వార్షికోత్సవాన్ని ఓయూలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ B C commission chairman B S Ramulu, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగంట్ల స్వామి హాజరయ్యారు.
ముఖ్యంగా ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రామ్ కి మా ఉద్దేశం ఏంటంటే ప్రతిభ గల ప్రతి విద్యార్థులకు, పద్మశాలి బిడ్డలకు మేము ప్రోత్సాహం ఇవ్వాలని, ఇక ముందు ఆ ప్రోత్సాహంతో ముందు ముందు వచ్చే విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళు కూడా ఈ ప్రతిభను వెలిబుచ్చుకొని చూపెట్టి ఈ యొక్క ప్రతిభ పురస్కారాలు తీసుకోవాలని. అంతేకాకుండా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క పద్మశాలి సంఘం సభ్యులందరికీ కూడా మేము ఉన్నాము అనే ఒక భరోసా కల్పించడానికి మా యొక్క కార్యాలయానికి వాళ్ళకు సంబంధించిన కుల సర్టిఫికేటే కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్సే కానీ, మరి ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఫలం, ప్రతి సంక్షేమ పథకాలకు మేము ఉన్నాము, అర్హులందరికీ మేము ఉన్నామని చెప్పి ఒక ప్రతీకగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించినాం.
జై పద్మశాలి, జై మార్కండేయ. ఈరోజు అంబర్పేట నియోజకవర్గం పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పన్నెండవ వార్షికోత్సవము అలాగే కార్తీక మాస వన భోజనాల కార్యక్రమాన్ని యూనివర్సిటీలోని ఫ్యాకల్టీ క్లబ్ లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబర్పేట నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున పద్మశాలి కుల బాంధవులు హాజరై విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పద్మశాలి విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము.